నమస్కారం. ఉస్మానియా జి రాజేష్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి, పరిశోధక విద్యార్థిని నేను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి జనాలల్లో ఆదరణ కరువైంది. వారికి సున్నా సీట్లకే పరిమితమయ్యారని మాట్లాడుతున్న సన్నాసులకు ఒకటి గుర్తు చేయదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా 10 రాష్ట్రాలలో 0 సీట్లు వచ్చినాయి. దానికి సమాధానం రేవంత్ రెడ్డి చెప్తాడా, ఈ కాంగ్రెస్ కుక్కలు, కాంగ్రెస్ సన్నాసులు చెప్తారా అర్థమైతలేదు. మధ్యప్రదేశ్లో 29 స్థానాలు ఉంటే దాంట్లో కాంగ్రెస్కి వచ్చింది 0. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్కి వచ్చింది 0. ఉత్తరాఖండ్లో కాంగ్రెస్కి వచ్చింది 0. ఢిల్లీలో కాంగ్రెస్కి వచ్చింది 0. ఈ 0కి ఈ సన్నాసులే సమాధానం చెప్పాలి. అదేవిధంగా గుజరాత్లో 26 చోట్ల పోటీ చేస్తే వాళ్ళకి వచ్చింది 1. ఒడిస్సాలో 21 చోట్ల పోటీ చేస్తే వాళ్ళకి వచ్చింది 1. ఛత్తీస్గఢ్లో 11 చోట్ల పోటీ చేస్తే కాంగ్రెస్కి వచ్చింది 1. అనంటే మీకు బయట ఎట్లా ఆదరణ ఉందో మీరు చెప్పాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు ప్రభుత్వము 64 సీట్లతో ఏర్పాటు చేస్తే ఇవాళ మీకు 8 సీట్లు ప్రజలు కట్టబెట్టిర్రు. అనంటే అర్థమైంది, మీ యొక్క పరిపాలన దక్షత, మీ యొక్క పరిపాలన ఎట్లున్నదో కొనసాగుతుంది, అర్థమైతా ఉంది. అంటే మీ మీద వ్యతిరేకత విపరీతంగా పెరిగింది కాబట్టి మీకు ఇవాళ 8 సీట్లకే పరిమితమయ్యారు. అనంటే మీరు మా మీద వ్యతిరేకత వచ్చిందని మీరైతే యాక్సెప్ట్ చేసినట్టే కదా, యాక్సెప్ట్ చేయాలి. ఇంకొకటి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మహబూబ్ నగర్ పార్లమెంటుకి దాదాపుగా కాలికి బల్పం కట్టుకొని 10 సార్లు మహాసభలు పెట్టిండు, కానీ అక్కడ గెలిచింది ఏంది? 0. అదేవిధంగా అతను ప్రాతినిధ్యం వహించిన 2019లో ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరిలో అతను తీసుకొచ్చి పెట్టిన క్యాండిడేట్కి వచ్చిన గెలిచిందా, అది బీజేపీకే కట్టబెట్టారు. అంటే నువ్వు ఓడిపోయింది 0. ఇవాళ నువ్వు మాట్లాడే ముందు, బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే ముందు నువ్వేంటో తెలుసుకోవాలి. ఎందుకు అనంటే అదేవిధంగా కేసీఆర్ అనేటోడు ఒక చరిత్ర. రెండే రెండు ఎంపీ సీట్లతోటి ఇవాళ నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయి తెలంగాణను తీసుకొస్తా అని చెప్పి మొగోడు కేసీఆర్. రెండే ఎంపీ సీట్లతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ధీరుడు కేసీఆర్. శూన్యం నుంచి సునామీ సృష్టించినోడు కేసీఆర్ బై. అలాంటి ఈ సున్నాని మాకు పెద్ద లెక్క కాదు. జనాలలో మేము ఉంటాం. మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మేము కొట్లాడుతాం, జనాలలో ఉంటాం, మిమ్మల్ని ఎక్కడికక్కడ ఎండగడతాం. అదేవిధంగా ఇవాళ గెలిచిన 8 మంది కాంగ్రెస్ ఎంపీలకు, 8 మంది బీజేపీ ఎంపీలకు మేము ఒకటే రిక్వెస్ట్ చేయదలుచుకున్నాం. ఎందుకనంటే మీకు మీరు లొల్లి పెట్టుకోకండి. తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రయోజనాల కోసం పార్లమెంట్లో లొల్లి పెట్టండి. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి లొల్లి పెట్టండి. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడండి. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడండి. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఐఐఎం గురించి మాట్లాడండి. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ఐసర్ గురించి మాట్లాడండి.
తెలంగాణలోని 33 జిల్లాలకు రావాల్సిన నవోదయ స్కూళ్ల గురించి మాట్లాడండి, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన సైనిక్ స్కూళ్ల గురించి మాట్లాడండి తప్ప కేసీఆర్ గారి గురించి మాట్లాడద్దు. ఎందుకు అని అంటే కేసీఆర్ గారి గురించి ప్రజలకు తెలుసు. ఇవాళ మీరు మాట్లాడతారని చెప్పేసి పార్లమెంటుకు మిమ్మల్ని పంపిస్తే మీరు పార్లమెంట్లో మాట్లాడకుండా ఇవాళ కేసీఆర్ గారి మీద మాట్లాడితే ఏమొస్తుంది? సో జనాలు దీన్ని అర్థం చేసుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా రానున్న రోజుల్లో ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. మీ యొక్క ఆగడాలు కానీ మీ యొక్క అరాచకాలను ఎప్పటికప్పుడు జనాలను ఎండగడతాం. కేసీఆర్ గురించి మాట్లాడే ముందు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.